ఏయ్ మేడం ఒకసారి ఇటు చూడరా. ఓకే అంటే ఏంలా ఒకే కలర్స్ లా ఉన్నాయి కదా. మేడం ఒకసారి, మేడం మేడం ఒకసారి ఇటు చూడరా. అంటే ఏ ముగ్గు ఎవరేశారు ఐడెంటిఫికేషన్ కోసం అంతే, ఇంకేం లేదు జస్ట్. మేడం ఒక్కసారి చూడరా. సరే జస్ట్ వన్ వీడియో.
నుంచో, పక్కన నుంచో.
Mounisri madam ఒక్కసారి చూడరా. మేడం గుమ్మడికాయ వేయలేదు, గుమ్మడికాయ వేయచ్చు కదా. పంపుకిన్
పంప్కిన్ నాకేం రండి ఆడేయమని చెబుతున్నా అదే వాడికి చెప్పింది అదే.
ఇక్కడ ఏమనమ్మా, అరే ఇక్కడ పంపుకిన్ ఏమనరా,
వాడికి నాకు రాదంటుండ వాడు చూపిస్తారా ఒకటి చూపిస్తారా ఎట్టేయాలో చూపిస్తారా రా.
ఎట్రా చూపిస్తా. మేడం ఒకసారి. బా
పంప్కిన్ అంటే తెలుసునా? కానీ నాకు వేయడం రాదు.
కాదురా, ఎలా వెయ్యాలో చూపిస్తుందిరా.
పెద్దోళ్ళైతే బాగుంది, పిల్లోడికి ఏమి.
మేడం ఓన్లీ ఒక్కళ్ళే వేయాలి. ఓకే మేడం ఒక్కసారి చూడరా మేడం.
టైం ఇవ్వచ్చుగా మేడం కొంచెం.
అంటే స్కూల్ అయిపోవచ్చింది కదా మేడం, యాక్చువల్ త్రీకి కదా చెప్పింది.
మేముంటాం మేడం.
మీరుంటారు, పిల్లలు బస్సులు స్టార్ట్ అవ్వాలి కదా. మేడం ఒక్కసారి. Okay done.
పర్చి.